హాయ్ ఫ్రెండ్స్, ఎలాంటి మందులు వాడకుండా మన పెరట్లో నాటిన చిక్కుడు తీగకి వచ్చిన చిక్కుడుకాయలతో ఈరోజు చిక్కుడుకాయ మసాలా కర్రీ చేద్దాం. చిక్కుడుకాయ మసాలా కర్రీ ఈ విధంగా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత వీడియో చేస్తాను. ఇన్ని రోజులు వీడియో చేయకపోవడం కారణం ఏంటంటే మేము వేరే ఊరు కొంచెం టూర్ వెళ్ళాము, కొంచెం టైం కూడా కుదరలేదు చేయడానికి. సో మేమైతే వచ్చి ఒక త్రీ డేస్ అవుతుంది. త్రీ డేస్లో కూడా కొన్ని కొన్ని పనుల్లో బిజీ అయిపోవడం వల్ల వీడియోస్ చేయలేదు, కుకింగ్ వీడియోస్. సో ఈ రోజు నుంచి కుకింగ్ వీడియోస్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఈ రోజు రెసిపీ ఏంటంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మొదటి కాపు కాసిన చిక్కుడుకాయలు, మా అత్తగారింటి దగ్గర మొదటి కాపు చిక్కుడుకాయలు కాసినాయి. ఆ చిక్కుడుకాయలు అయితే మాకు పంపించారు. సో ఆ చిక్కుడుకాయలతో మేము ఈరోజు కర్రీ చేసుకొని చూపిస్తాను ఎలా చేసుకో అంటే, చిక్కుడుకాయ కర్రీ అందరూ చేస్తారు కానీ మేము కొంచెం మసాలా వేసుకొని కొంచెం డిఫరెంట్గా చేసి చూపిస్తాను చిక్కుడుకాయ కర్రీ. నాటు చిక్కుడుకాయలు అయితే మాత్రం సూపర్ ఉన్నాయి, అవి బాగా కాసే కాపు బాగా పడి వచ్చింది ఈ సంవత్సరం. ఫస్ట్ ఫస్ట్ టైం ఈ సంవత్సరంలో మొదటిసారి కాసిన కాపు అది. సో అందుకే మాకు పంపించారు ఫస్ట్ ఆ కాయలను. సో మేము వండుకొని తిన్న ఈ వీడియో మా అత్తగారు వాళ్ళు చూస్తే వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి వీడియో చేద్దామని ఈరోజు వీడియో అయితే చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఒక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ తాలింపులు యాడ్ చేసుకుందాం. ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుందాం. ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బాగా సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకుందాం. ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు అనేవి మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి చిక్కుడుకాయ ముక్కల్ని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. ఐదు నిమిషాల తర్వాత చూసారు కదా, చిక్కుడుకాయలు ఈ విధంగా మగ్గుతాయి. ఇప్పుడు ఏంటంటే మనం ఇందులో కారం యాడ్ చేసుకోవాలి. సో మీరు టేస్ట్కి తగ్గట్టుగా మీరు కారం యాడ్ చేసుకోండి. నేనైతే ఒక రెండు స్పూన్ల కారం యాడ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి టమాటా ముక్కలు ఉడికే వరకు ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. టమాటాలు ఉడికిన తర్వాత మనకి గ్రేవీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. మీకు గ్రేవీ ఎలా ఉంటే ఇష్టమో దానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది. వాటర్ యాడ్ చేసిన తర్వాత కారం సరిపోతుందో లేదో చూసుకొని ఇంకా కావాలంటే ఒక స్పూన్ కారం యాడ్ చేసుకొని తర్వాత ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఫైనల్గా మూత పెట్టేసి ఈ మొత్తాన్ని మనం ఒక పది నిమిషాలు అయితే కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా చిక్కుడుకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా గ్రేవీ గ్రేవీగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కర్రీ. వెజ్ కర్రీస్లో నాకు ఇష్టమైన కర్రీ ఏమైనా ఉందంటే అది చిక్కుడుకాయ కర్రీ. చిక్కుడుకాయ కర్రీ అలా చేసుకుని తింటే చాలా ఇష్టం నాకు, టేస్ట్ కూడా బాగుంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.